మేము కూడా ఇట్లా మూసీ పరివాహక
ఒక్క సెకండ్ అమ్మా, ఏమనుకోవద్దు, ఒక్క నిమిషం బాబు, డిస్టర్బ్ చేయొద్దు నాన్న, కూర్చోబెట్టండి, వెనక మళ్ళీ కుర్చీలు వేయండి.
అన్న వీళ్ళందరూ కూడా హైదర్ షా కోట నుంచి వచ్చారు. అన్న వీళ్ళందరూ కూడా హైదర్ షా కోట నుంచి వచ్చారు. హైదర్ షా కోట రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చారు. పొద్దున 6:30కు వచ్చి ఇక్కడ పాపం మార్నింగ్ నుంచి ఇక్కడ మాకు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ కావాలి, ఎవరైనా నాయకులు ఉంటే మేము చెప్పుకుంటాం మా గోడు అని మార్నింగ్ నుంచి మాట్లాడుతున్నారు. పాపం ఇందులో ఒక అన్న సోదరుడు కూడా ఉన్నారు, బ్లైండ్, ఆయన ఇప్పటిదాకా మాట్లాడిండు. వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే కనీసం మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మా బాధ ఎవరికి చెప్పట్లేరు. మీలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే అన్న మా కవర్ అవుతుంది. మాలాంటి వాళ్ళు 10,000 మంది ఉన్నారు. అందరం కలిసి అవసరమైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైతే సీఎంని పెట్టారో రాహుల్ గాంధీ గారి దగ్గరికైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 10,000 మంది మనం వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ కూడా కొంత బాధ మీతో షేర్ చేసుకోవడానికి ఉన్నారన్న మేము కొంచెం మీ వాళ్ళతో మాట్లాడాలి.
సార్ మేము నమస్కారం సార్, మేము హైదర్షాకోట్ విలేజ్ నుండి వచ్చాము. మేము ఒక కామన్ మ్యాన్ సార్, మాకు ఎటువంటి పొలిటికల్, నా పేరు చైతన్య సార్, నేను హైదర్షాకోట్ విలేజ్ నుండి వచ్చాను. మా ఈ చిన్న చిన్న జీవితాలు సార్, కామన్ మ్యాన్, మాకు ఎటువంటి సపోర్ట్ అట్లా ఏం లేదు సార్. ఒక్క రూపాయి పోగు చేసుకొని మేము ఒక ఇల్లు కట్టుకుని చదివించారు మాకు. ఎందుకంటే మా పేరెంట్స్ మమ్మల్ని చదువు వరకు చదివించారు. అండ్ మా పిల్లలకి మేము అంతకంటే బెటర్గా ఇవ్వాలనుకుంటున్నాం. సో ఒక అట్లీస్ట్ ఒక బేస్మెంట్ వేసి పెడితే వాళ్ళు ఇంకా బెటర్గా చేసుకుంటారు. ఇట్లా ఈ స్టేజ్ మేము రావడానికి ఒక ఇల్లు కట్టుకోవడానికి మాకు 15 సంవత్సరాలు పట్టింది. ఒక 15 ఇయర్స్ బ్యాక్ మేము ఈ విలేజ్లో సెటిల్ అయ్యాము. ఆ ప్రాపర్టీ 50 గుంటలు హుడా లేఅవుట్, ఎవ్రీథింగ్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయండి. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ అన్నీ ఉన్నాయి. కంప్లీట్ రిజిస్టర్డ్ ల్యాండ్ అండి మాది. అటువంటిది మేము అప్పుడు తీసుకున్నప్పుడు మా పక్కన ఒక చిన్న నాలా, ఒక గండిపేట నుండి 5 కిలోమీటర్స్ అండి మాది. చిన్నగా ఒక పార్ ఏరియా, జనరల్గా వాటర్ వస్తే తప్ప అక్కడ ఏం వాటర్ కూడా వెళ్ళవు. మొత్తం అన్ని గేట్స్ ఓపెన్ చేసినా మా కాలనీ వరకు రాదు, ఆ వాటర్ మాకేం ఇబ్బంది కాదు. అటువంటిది ఆ టైంలో మేము తీసినప్పుడు ఒక 9 మీటర్ బఫర్ మాత్రమే ఉండేది. కానీ గవర్నమెంట్స్ మారిన కొద్దీ, వాళ్ళ డెవలప్మెంట్స్ మారిన కొద్దీ ఆ 9 మీటర్స్ 30గా, 30 నుండి 50గా ఇలా మార్చి మమ్మల్ని బఫర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అసలు మేము తీసుకున్నప్పుడు అట్లాంటివి ఏమీ లేవండి. కొత్తగా వచ్చిన వాడికి మేము ఎలా బాధ్యత వహిస్తాం? తప్పు మాదా? అన్ని కట్టించుకున్నాం కదా, ట్యాక్స్లు, రిజిస్ట్రేషన్ అన్ని చేశాం కదా. ఒక కామన్ మ్యాన్ ఎట్లా బాధ్యులు అవుతారు? మార్క్ రివర్ బెడ్లో వాళ్ళకి చేశారండి. మా ప్రాంతంలో కాకుండా అదే ఏరియాలో వేరే చోట వేశారు. నెక్స్ట్ రివర్ బెడ్ తర్వాత మీ ఏరియాకే వస్తాము. రెవెన్యూ ఆఫీసర్స్ వచ్చి సర్వే చేయడం జరిగింది. ఈ పలానా ఇల్లు బఫర్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆల్రెడీ గూగుల్లో మేము ఏంటంటే చదువుకునే వాళ్ళకి తెలుసు yeah బఫర్లో ఉన్నామని తెలుస్తుంది సార్.
You are coming under buffer అని చెప్తున్నారు.
తెలిస్తే మేము ప్యానిక్ అవుతాం, ఏ క్షణంలో వస్తారు.
Which nala? Which nala?
Musi sir, Musi river sir. ఇప్పుడు ఈ మూసీ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ సార్, మేము ఆ బ్యూటిఫికేషన్ ఎంతవరకు ఎవరికి హెల్ప్ అవుతుందో తెలియదు సార్. మా కుటుంబాలు వాళ్ళ ప్రెస్టీజియస్గా కావచ్చు ఆ ప్రాజెక్ట్, కానీ మా ఇల్లు మా emotion sir. Thank you.
Thank you Chaitanya, we understand.
అన్నా వెనకాలకి రండి అన్నా. ఓకే.
एक काम करो अम्मा, आप थोड़ा इधर आ जाए तो पूरे कैमरा से उधर निकल जाओ, डिस्टर्ब हो रहा, आप लोग उधर जा रहे हो, इधर से उधर देखते बात करिए, ठीक है। All of you go that side please, don't disturb them, don't disturb them.
మేము కూడా ఇట్లా మూసీ పరివాహక
ఒక్క సెకండ్ అమ్మా, ఏమనుకోవద్దు, ఒక్క నిమిషం బాబు, డిస్టర్బ్ చేయొద్దు నాన్న, కూర్చోబెట్టండి, వెనకపల్లి కుర్చీలు వేయండి, don't disturb them. అరే బాబు ఎందుకురా ఇన్స్టాల్ చేస్తారు, కూర్చోబెట్టండి. ఎవరైనా వస్తే కూడా బెట్ట వెనక కుర్చీలు వేసి కూర్చోబెట్టండి, డిస్టర్బ్ కానియకండి.
మీకే తెలవాలి.
ठीक है, ठीक है, रहने दो, don't disturb.
మేము గండిపేట సైడ్ నుంచే వచ్చామండి. ఈ మూసీ పరివాహక ప్రాంతాలు ఈ ఎఫెక్ట్ అయినవి. అంటే ఎఫ్టీఎల్లో ఏం లేదు మాది. ఈ బఫర్ జోన్ అంటున్నారు, మాకు అసలు తెలియదు. మేము ఇల్లు కట్టుకుని 27 ఇయర్స్ అయింది సార్. 27 ఇయర్స్ నుంచి మేము అన్ని లేఅవుట్లు, మాకు డాక్యుమెంటేషన్ అంతా లీగల్గా ఉంది. ఏది ఆక్రమణలు లేవు, ఇంకోటి లేవు, ఏమీ లేవు సార్. అక్రమాలు లేవు, ఆక్రమణలు లేవు సార్, ఏమీ లేవు. లీగల్గా ఉన్నాం. గవర్నమెంట్ మాకు రిజిస్టర్ చేసింది. రిజిస్టర్ చేసుకుని ఇప్పుడు 27 ఇయర్స్ నుంచి ఉంటున్నాం మేడం. మేడం మీరు వచ్చారు మా కాలనీకి మీరు. అయితే ఇప్పుడు సడన్గా సార్, సడన్గా ఇదేదో బఫర్ జోన్లో వాళ్ళని ఇల్లు తీసేస్తాము, మీ కూలగొట్టేస్తాము, రాత్రికి రాత్రి కూలగొట్టేస్తాం అనే మాటలు వింటుంటే, ఈ వీడియోలు చూస్తుంటే మాకు తోచట్లేదు సార్. ఈ 27 ఇయర్స్ నుంచి మేము పడ్డ కష్టం సార్. మేము లోన్లు, ప్రతిదీ లోన్ల మీద ఇల్లు కట్టుకున్నదే సార్. మేము అంత ఆనెస్టీగా నిజాయితీగా మేమున్నప్పుడు మాకెందుకు సార్ ఈ బాధలు? ఇప్పుడు ఉన్నట్టుండి ఈ రాత్రి రాత్రి ఇల్లు తీసేస్తామంటే, మీరు వెళ్ళిపోండి అంటే మేము ఏం కావాలి సార్? నిన్నటి వరకు సార్ మేము ఈ లోన్స్ కట్టుకోవడంతోనే మా జీవితం వెళ్ళిపోయిందండి. ఇప్పుడండి ఇప్పుడు 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయింది సార్ మా వారు రిటైర్ అయ్యి. ఇప్పటి ఈ మధ్య కొద్ది హ్యాపీగా ఉంటున్నాం. ఈ హ్యాపీనెస్ని ఒక్కసారి తీసేశారండి మా జీవితాల్లోంచి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోడ్డు మీద పడేస్తే మేము ఏం కావాలండి? మమ్మల్ని అనాథల్ని చేస్తే మేమేం కావాలి మేడం? అది తోచట్లేదు మేడం.
అమ్మ అమ్మ బాధపడద్దు, we are all with you, don't worry.
ఏమో
మిమ్మల్ని ఎట్లా కానిస్తాం, బాధపడొద్దమ్మా.
తోచట్లేదు. మీ సహకారం కావాలి మేడం, సార్, మీ సహకారం కావాలి. మీరు మూసి సుందరీకరణ చేయండి సార్, దానికి మేమందరం కోఆపరేట్ చేస్తాం. కానీ మా ఇల్లు పడగొట్టేసి మమ్మల్ని అనాథల్ని చేసి ఇన్ని ఏళ్ల బట్టి మేము ఉంటున్నది మీరు ఇచ్చేసి మమ్మల్ని రోడ్డును పడేసి మీరు ఏం సుందరీకరణ చేస్తారండి? ఏం చేస్తారండి? మాకు మూసి సుందరీకరణ చేయండి, అటు ఇటు రిటర్నింగ్ వాల్స్ కట్టండి, నీళ్లు డీప్నెస్ పెంచండి, మూసిది పెంచి అప్పుడు మేమందరం మీకే ఉంటాం, మీతోనే ఉంటాం, మీతోనే ఉంటామండి. అది సార్, ఇది మా ఆవేదన.
Thank you madam. ఎవరన్నా ఒక్కరు నిలబడి దగ్గర పోయి మాట్లాడండి. Somebody hold the mic. కూర్చో కూర్చో కూర్చో.
Thank you అండి. మేము ఈ హైదర్ షా కోట్ విలేజ్ దగ్గర నుంచి వచ్చాము. Thank you. మీ రాజకీయ నాయకులు కేటీఆర్, కేసీఆర్ అందరు thank you very much. పాదాభి నమస్కారాలండి. మేము ఎంతో కష్టపడి, నాకంటూ ఒక డిజబిలిటీ ఉంది సార్. మేము లోన్స్ ఎలా కడతామంటే ఎంత సిన్సియర్గా, ఒక్కసారి కూడా సిబిల్ స్కోర్ పడిపోకుండా అంత సిన్సియర్గా, మేమే విజయమాల్య అనుకున్నారా లేకపోతే ఇంకెవరు అనుకున్నారు, ఒక్కసారి కూడా మేము ట్యాక్స్ పే చేస్తాము, ప్రాపర్టీ ట్యాక్స్ పే చేస్తాము, ఎవ్రీథింగ్ సిన్సియర్ సార్. మేము గవర్నమెంట్కి ఎగెనిస్ట్గా కాదు, గవర్నమెంట్ని ఎప్పుడు మోసం చేయలేదు. మేము మా దగ్గరకు వచ్చి నేను నా సంగతి నేను చెప్తున్నా, ఫస్ట్ నేను ఎన్నాళ్ళు పనిచేస్తానో కూడా నాకు తెలియదు. ఫస్ట్ చేసేది ఈఎంఐ కట్టేయడం. ఎందుకంటే నా కుటుంబం అప్పుల పాటు పడిపోకూడదు, నేనేమైనా అయిపోతే ఓకే. ఆ విధమైన థింకింగ్లో నేను ఈఎంఐ కూడా ఫస్ట్ నా శాలరీ అంతా ఈఎంఐకి వెళ్ళిపోయింది సార్. ఓకే, మొత్తం ఈఎంఐకి వెళ్ళిపోయింది. వేరే దగ్గర పొలాలు అవన్నీ ఆ ప్రాపర్టీస్ అమ్మేసి ఇక్కడ తీసుకున్నాం. మేము కొనుక్కున్నప్పుడు మాకు తెలియదండి ఇది ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని. మాకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి సార్, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. మీ ఒక బ్యాంక్ ఆఫీసర్ కానీ, ఒక బ్యాంక్ అంటే టెక్నికల్ టీం ఉంటుంది కదా సార్, టెక్నికల్ టీం బ్యాంక్లోని వాళ్ళు టెక్నికల్ టీం అనేది ఫస్ట్ వెరిఫై చేయాలి. వెరిఫై చేస్తారు, అది ఎఫ్టీఎల్ ఉందా, బఫర్ జోన్లో ఉందా, లేకపోతే ఏవైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా, అవన్నీ చూస్తారు. కరెక్ట్ లేఅవుట్ నెంబర్లో ఉందా లేదా అని చూస్తారు. ఒక లీగల్ అడ్వైజర్ టీమ్, లీగల్ అడ్వైజర్ ఏం చేస్తారు, ఆ ప్రాపర్టీ లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేస్తారు. ఎవ్రీథింగ్ అవన్నీ అయిపోయాయి. నాకు ఎస్బీఐ నుంచి లోన్ వచ్చింది. ఓకే, అంటే ఎస్బీఐ అంటే అంతకన్నా స్టాండర్డ్ ఇంకోటి లేదని అది మా నమ్మకం, గుడ్డి నమ్మకం. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక సాధారణ మధ్యతరగతి లో ఉన్న ఇన్నోసెంట్ కన్జ్యూమర్కి ఉన్న నమ్మకం ఎస్బీఐ. ఓకే, మేము ఈ ఆల్రెడీ అప్రూవల్స్ వచ్చేసాయి, మంచిగా ఉంది ప్రాపర్టీ, చాలు, ఇంకెంతకన్నా ఏం కావాలి, మేము ఏదో కొద్దిగా గొప్ప కట్టగలం.